నమస్తే, welcome to our channel. Peddireddy Ramachandra Reddy Chandrababu Naidu గారితో కాళ్ళబేరానికి సిద్ధమయ్యారా? మరి అందుకే సింగపూర్ వెళ్ళడానికి టికెట్ బుక్ చేసుకున్నారా? అసలు మరి ఇది నిజమే అనుకుంటున్నారా? అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు? దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ షణ్ముఖ్ గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
పెద్దిరెడ్డి mithun reddy arrest అవ్వగానే అందరూ కూడా అన్నారు, అంటే వైసీపీ నేతలు మరీ ముఖ్యంగా విమర్శించింది ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారికి స్టూడెంట్ లెవెల్ అప్పటి నుంచి కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో వైరం ఉంది, అందుకే ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయించారు, ఇది కక్షపూరితంగా జరిగింది అని చెప్పి అందరూ కూడా చెప్పుకున్నారు. ఇప్పుడు కట్ చేస్తే కొడుకు కోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సింగపూర్ వెళ్ళి అక్కడ చంద్రబాబు నాయుడు గారితో కాలబేరానికి సిద్ధమయ్యారని చెప్పి కొందరు అంటున్నారు. మరి ఇది వాస్తవమేనా? అసలు ఈ విషయం పైన ప్రజలు ఏమనుకుంటున్నారు? మీ విశ్లేషణ ఏంటి?
ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్నలో రెండు అంశాలు ఇమిడి ఉన్నాయి. ఒకటి సిబిఎన్ వర్సెస్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. రెండో అంశం అంటే ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆర్థికంగా బలపడడానికి కారకులు ఎవరు? ఈ రెండు విషయాలు మనం ప్రధానంగా చర్చించాల్సి ఉంటుంది. మరి కాలేజ్ డేస్ నుంచి హోరాహోరుగా చిత్తూరు జిల్లా రాజకీయాలలో ఎస్వి యూనివర్సిటీ నుంచే వీరిద్దరి యొక్క రాజకీయాలలో వైరంగా అది అంటే ఒకరిని మించి ఒకరు ఒకరి మించి ఒకరు అలా ఎదుర్కొంటూ రావడం జరిగింది. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎక్కడి వరకు ఆగిపోయారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి వరకు వెళ్ళగలిగారు అనేది ప్రధానంగా చెప్పుకోవాలి. ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎవరిని ప్రోత్సహించారు అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కొల్లం గంగిరెడ్డి, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి, అంటే ఒక గ్యాంగును, అంటే ఎర్రచందనం స్మగ్లర్లను కానీ, లేకపోతే టీడీఆర్ బాండ్ల కుంభకోణాల్లో పాల్గొనే వాళ్ళని కానీ, లేకపోతే ఇలాంటి ఇలాంటి ఎక్కడా కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ప్రోత్సహించినటువంటి వ్యక్తులను మనం గమనించినట్టయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి యొక్క వైఖరి ఏందనేది స్పష్టంగా అర్థమైపోతుంది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరిని ప్రోత్సహించారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఈరోజు ఆయన రాష్ట్రపతిని సెలెక్ట్ చేసే స్థాయికి వెళ్ళగలిగారు, ప్రధానమంత్రి అభ్యర్థిని ఫలానోళ్ళు ఆయన రెఫర్ చేసే స్థాయికి వెళ్ళగలిగారు, ఈరోజు నా పార్టీ నుంచి గవర్నర్ను నియమించే స్థాయికి వెళ్ళగలిగారు, లోక్సభ స్పీకర్ని ఎన్నిక చేసే స్థాయి వరకు వెళ్ళగలిగారు. మరి శాసనసభ స్పీకరు ఏ స్థాయి అంటే ముఖ్యమంత్రిగా ఆంధ్ర ఉమ్మడి అవిభక్త ఆంధ్రప్రదేశ్లో ఎవ్వరికి రానటువంటి ట్రాక్ రికార్డు ఆయన సొంతం. మరి ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్లో కూడా ఎవ్వరికి రానటువంటి ట్రాక్ రికార్డు కూడా ఆయనకే సొంతం.
సేమ్ యూనివర్సిటీలో చదువుకున్నారు, వీళ్ళిద్దరి మధ్య కూడా హోరాహోరీగా ఒక యుద్ధమే జరిగిందని మీరు అంటున్నారు. మరి ఎందుకు ఒకరి దారి ఒకవైపు, ఇంకొకరి దారి ఇంకోవైపు?
ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఇక్కడ మొదట్లో చెప్పాను సిబిఎన్ వర్సెస్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. సో ఇది వైరం అనేది డెఫినెట్గా రాజకీయంగా ఉంది. రెండో అంశంలో మనము పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి యొక్క ఆర్థిక అంటే ఆర్థిక సమృద్ధి ఎలా జరిగింది, ఇది చాలామంది తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఇది నేను చెప్పే మాట అయితే కాదండి, బీసీవై పార్టీ పుంగనూరుకు సంబంధించినటువంటి రామచంద్ర యాదవ్ గారు చెప్పినటువంటి మాటలే. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి పేర్లు ఏ ఎలక్షన్లో ఎలా వచ్చాయనేది ఒకసారి చెప్తానండి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు మీసాల రామచంద్రారెడ్డి. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పెద్దిరెడ్డి గారి పేరు బుల్లెట్ రామచంద్రారెడ్డి. మరి పంతొమ్మిది వందల తొంభైలో పుంగనూరు రామచంద్రారెడ్డి. మరి ఇప్పుడు పెద్దిరెడ్డి గారి పేరు ఏందనేది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ప్రజల ముందు ఉంచింది. మరి ఇది నేను చెప్పిన మాటలైతే కాదండి, భూమన కరుణాకర్ రెడ్డి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని పొగడాలనే ఉద్దేశంతో ఆయన ఒక స్టేజ్ పైన మాట్లాడినటువంటి మాటలు. మరి ఈరోజు ముఖ్యమంత్రి బిల్ గేట్స్, బిల్ క్లింటను, లేకపోతే అమెరికా అధ్యక్షులు, ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ జాబితాలో ఉన్నటువంటి కంపెనీలతో మాట్లాడే వ్యక్తి, మరి అదేవిధంగా ఈరోజు దేశ ప్రధానమంత్రి అయినా, వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులైనా ఎవరైనా సరే ఒక ఫోన్ కొడితే పలికే స్టేచరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరొక వైపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఈయన ఏంది, ఒక జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి ఒక కట్టప్పలాగా అంటే ఒక కట్టు బానిసలాగా అని చెప్పేసి జగన్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కానీ జైలుకి వెళితే డిస్క్వాలిఫై అయితే ఆ ప్లేస్ నేను భర్తీ చేయొచ్చని కాసుకొని కూర్చున్న వ్యక్తిగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడరే భావించేటువంటి పరిస్థితి ఉంది. అంటే గత ఐదేళ్లలో ఈయన ఒక పవర్ హౌస్గా, అంటే రాయలసీమ నా కనుసన్నల్లో నా కనుసైగల్లో నడవాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ ఇచ్చేశారు. అంటే నా వరకు ఇంకేది రాకూడదు, నెల అయితేనే ఇంత రావాలి, అదంతా నువ్వే డీల్ చేయాలి. అంటే ఎవరి స్థాయి ఎక్కడి వరకు ఉందని నేను చెప్తా ఉన్నా. మరి బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు దివాలా తీస్తే, కాంట్రాక్టు పరంగా వర్కులు చేసి దివాలా తీస్తే, మరి ఇది తెలుసుకున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా సహాయం చేశాడు ఆ రోజు అని చెప్పేసి, ఇది నేను చెప్పే మాట అయితే కాదుగా. రామచంద్ర యాదవ్ గారు పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. మరి ఏ విధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ ఆ విధంగా మాట్లాడుతున్నారు? నిజంగా నారా చంద్రబాబు నాయుడు గారికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ప్రేమ ఉంది కాబట్టే ఈరోజు మిథున్ రెడ్డి గారికి సౌకర్యాలు ఇచ్చినటువంటి దాంట్లో ఎక్కడ వేలు పెట్టలేదు నారా చంద్రబాబు నాయుడు గారు. మీ మాదిరిగా వేడి నీళ్ళు కావాలన్నా, పెన్ను కావాలన్నా, చైరు కావాలన్నా, లైటు కావాలన్నా కోర్టుకు సమర్పించుకోండి అని ఒక శాడిజాన్ని ఎక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు మీ మీద చూపించలేదే. ఈరోజు ఎక్కడైనా స్టేట్మెంట్ వచ్చిందండి? వ్యక్తిత్వం అంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి ఇంటి భోజనం కల్పించే సదుపాయం కావాలి అంటే ఈరోజు ఆయనే హ్యాపీగా తీసుకొని వెళ్తున్నారు? ఒక తండ్రి కొడుక్కి మామూలుగా ఈరోజు నారా లోకేష్ గారు తన తండ్రిని పట్టాభిషిక్తుని చేసి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టాడు. ఒక కొడుకు తన తండ్రిని కొడుకు జైలు పాలైతే భోజనానికి తీసుకునే వ్యక్తిగా మార్చినటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు. అంటే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా. ఇక్కడ నాగ అంటాం కానీ నాకలోకానికి అంటామండి. సో నక్కకు నాకలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. మరి ఎలా కంపారిజన్ చేస్తారు నారా చంద్రబాబు నాయుడు గారు వర్సెస్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని? సో ఈరోజు ఒకవేళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ రాజీ పడడానికి మీరు అన్నట్టు ఇందాక సింగపూరుకు టికెట్ బుక్ చేసుకున్నా, మరి ఒకవేళ రాజీ పడడానికి ఇంకా వైసీపీ లేదు, పార్టీ లేదు, బొక్క లేదు ఆయన డిసైడ్ అనుకుంటే, ఎందుకంటే ఈరోజు కేసులతో ఉక్కిరి బిక్కిరయ్యేటువంటి పరిస్థితి.
మీరు అంటున్నట్టుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓవైపు చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి ట్రై చేస్తున్నారు. మరి ఎందుకని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు కూడా మిథున్ రెడ్డితో ములాఖత్ అవ్వడం కానివ్వండి, లేదంటే పెద్దిరెడ్డితో మాట్లాడే ప్రయత్నమే చేయలేదు?
ఈరోజు నా పార్టీ బలహీనపడడానికి రాయలసీమలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కారణమని జగన్మోహన్ రెడ్డి గారు భావించి ఉంటారు. ఎందుకంటే ఆయన రాయలసీమ మొత్తానికి ఇన్ఛార్జిగా పనిచేశారు. సో ఈరోజు రాయలసీమలో యాభై రెండు నియోజకవర్గాలు ఉంటే ఎన్ని వచ్చాయండి? ఏడు సీట్లమే గెలుపొందారు. సో ఇంత రెడ్డి సామాజిక వర్గము నా రాయలసీమలోనే ఇంత బలంగా ఉన్న చోటే నన్ను ఈరోజు ఇంత దివాలా స్థితికి వచ్చింది పార్టీ అని అంటే నేను ఇచ్చినటువంటి ఇన్ఛార్జ్ పనితనం బాగోలేదు కాబట్టి అని భావించిన అని ఒక కారణం అయి ఉండొచ్చు. లేదు ఇంకా ఏముందిలే ఈరోజు మా సామాజిక వర్గం వాళ్ళని కలిసేకపోతే మరి ఇది రెడ్డి అనే పిచ్చితోనే వెళ్ళాడు అని పోర్ట్రేట్ చేసే విధంగా తెలుగుదేశం పార్టీ చేస్తాదేమని ఊహించుండొచ్చు. లేకపోతే కూరలో వాడుకున్న అన్నాలు వాడుకున్నాం పెద్దిరెడ్డిని, ఇంకేముందిలే పక్కకు పడేసి ఇంకో రెడ్డిని తెచ్చుకుందాము రాయలసీమకి ఇన్ఛార్జ్ కానీ జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తే, అంటే కూరలో కరేపాకులాగా తీసేయడము. మరి ఇంతవరకు వల్లభనేని వంశీ గారిని ములాఖత్ అయ్యారు. మరి వల్లభనేని వంశీ గారు బయటకు వచ్చిన తర్వాత ఆయనను పిలిపించుకొని మాట్లాడడం జరిగింది. మరి నందిగాం సురేష్ను కలవడం జరిగింది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలవడం జరిగింది, కాకాని గోవర్ధన్ రెడ్డిని కలవడం జరిగింది. అంటే అందరినీ కలిసినారు. కానీ ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అంటే ఆయన యొక్క కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని ఎందుకు కలవలేదు? మరి ప్రాణ సమానుడు అంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి ప్రాణ సమానుడు, దైవ సమానుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కలవలేదు?
ఈవెన్ ప్రెస్
మరి ఆయన కోసమే కదా ఇదంతా, ఆయన కింగ్ పిన్గా మారాడు ఈరోజు లిక్కర్ స్కామ్లో. మరి ఇంత కింగ్ పిన్గా మారినటువంటి నేపథ్యంలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ కలిస్తే మిథున్ రెడ్డి గారిని సో ఎలా తప్పించుకుంటారు? తప్పించుకోవడానికి ప్లాన్లు వేశారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ములాఖత్ అయ్యారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కానీ ఇవన్నీ పోర్ట్రేట్ చేస్తుంది అని చెప్పేసి ఒక భయంతో కూడా డెఫినెట్గా నాకు తెలిసి ఇంకా అవకాశం ఉండకపోయి ఉండొచ్చు అనేది అయితే మనకు ఖచ్చితంగా. నాకు తెలిసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కానీ నారా చంద్రబాబు నాయుడు గారికి వ్యక్తిగత వైరాలేం లేవు, రాజకీయ వైరాలే ఉన్నాయి. అంటే స్టూడెంట్స్ డేస్ నుంచి ఆయన రాజకీయంగా యూనివర్సిటీ స్థాయిలో, దాని తర్వాత జిల్లా స్థాయిలో వైరం తప్ప ఎక్కడ వ్యక్తిగత వైరాలు అయితే లేవు. సో నారా చంద్రబాబు నాయుడు గారు పవర్లో లేనప్పుడు, అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే అంగళ్ళు దగ్గర ఎంత గలబా చేపించాడండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు. కనీసం కుప్పం నియోజకవర్గాన్ని పర్యటనకు వెళితే ఎయిర్పోర్ట్లో ఎనిమిది గంటలు నేలపైన కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. ఒక డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రి అండి అతను, ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎంపీ కాదు, ఒక మినిస్టర్ కాదు, ఒక ముఖ్యమంత్రి స్థాయి. మరి అటువంటి వ్యక్తిని ఎనిమిది గంటల పాటు ఎయిర్పోర్ట్లో కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. మరి ఏ విధంగా ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అవకాశం వచ్చినప్పుడు ఏ విధంగా చేశారండి? యాభై మూడు రోజుల పాటు నిష్కారణంగా జైల్లో పెట్టారు. ఈరోజు ఏమంటున్నాడు ఆయన? మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ అవుతే ఆధారాలు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేశారు, ఆధారం లేకపోతే మీరు ఈ పాటికి ఎంత గలబా చేసేవాళ్ళండి? రాష్ట్రం మొత్తం ఓహో ఆహా అని చెప్పి ఆస్తులు ధ్వంసం చేసేది, ఇవి చేసేది చేసేవాళ్ళ కదా. ఎందుకు చేయలేదంటే ఈరోజు ఆధారాలతో ప్రభుత్వం ముందు పెట్టింది. రెండోది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మీరు అధికారంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టారు. కనీసం ఆయన జైల్లో ఉంటే సరే, రాజకీయంగా వైరం ఉంది, మన ఒకే జిల్లావాసి, ఏదైనా ప్రతిపక్షాలను గౌరవించుకునేటువంటి సాంప్రదాయం మనకు ఆ బుద్ధి ఆ జ్ఞానం ఉన్నట్లయితే నారా చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా ఎవరన్నా టార్గెట్ చేస్తారండి? ఏ కేసు లేక ఫస్ట్ మూడు వేల కోట్ల అవినీతి తండ్రి, సీమెన్స్ స్కామ్లు అని చెప్పేసి, స్కిల్ స్కామ్ అని చెప్పేసి, ఏదో కంపెనీ జిఎస్టీ దగ్గర కొడితే ఏ థర్టీ సెవెన్లో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని కనీసము నోటీస్ ఇవ్వలేదు, కనీసం జ్యుడిషియల్ ఎంక్వైరీకి వేయలేదు, డైరెక్ట్ జైలుకి తీసుకొని వెళ్ళారు. మరి ఈరోజు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి బెయిల్ హైకోర్టులో వేసుకోవడానికి, హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టులో వేసుకోవడానికి మళ్ళీ కొన్ని రోజులు సమయం ఇచ్చి మళ్ళీ విచారణ చేసి ఇంత అవకాశం ఇచ్చినా కూడా మీరు ఏ రకంగా కక్షపూరితం అంటారు? మేము వస్తానే డైరెక్ట్ దర్యాప్తంగా ఏకంగా లోపలే అంటున్నారు. అది చేశారు ఆల్రెడీ. అది చేసినందుకే వీళ్ళన్నీ ప్రజలు చూసే మీకు పదకొండు సీట్లకు పరిమితం చేశారనే విషయం తెలుసుకోకపోవడం అనేది ఇది వ్యక్తిగత కక్షలకు దారి తీయకూడదు. మీరు తప్పు చేశారని నిరూపితమైంది కాబట్టే రిమాండ్కి తీసుకున్నారనేది నేను చెప్తా ఉన్నాను. సో పెద్దిరెడ్డి గారికి ఈరోజు ఆర్థిక సమృద్ధి ఉంది అంటే మొదట్లో కారకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పినటువంటి రామచంద్ర యాదవ్ గారి సాక్షిగా నేను చెప్తున్నానండి. సో మీరు నారా చంద్రబాబు నాయుడు గారు మీలాంటి వారిని రాష్ట్రంలో ప్రతి జిల్లాలో మీలాంటి నాయకుల్ని ఎంతోమందిని చూశారు. మీ ఉడత ఊపులకు తాటాకు చప్పులకు ఆయన భయపడు అనేది తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళు కూడా కౌంటర్గా ఇచ్చినటువంటి పరిస్థితి.
మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని జగన్మోహన్ రెడ్డి కూరలో కరివేపాకులా తీసేశారా? ఇది గమనించిన పెద్దిరెడ్డి ఇంకా జగన్మోహన్ రెడ్డితో పనవ్వదనే చంద్రబాబు నాయుడు గారిని కలవాలనుకుంటున్నారా? మరి ఏం జరగబోతుందో వేచి చూద్దాం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్కారం అండి.